నేను చదువుకున్న ప్రాంతం, నా నేను చదువుకున్న కాలేజీకి ఆనుకొని ఒక మంచి స్థలం, మరి వచ్చే జనరేషన్స్ అందరికీ ఉపయోగపడేలాగా, యువతి యువకులకు, ముఖ్యంగా చిన్నపిల్లలకి అందరికీ ఉపయోగపడేలాగా, నేను ఇదివరకు చాలాసార్లు చెప్పినట్లు అంతర్జాతీయ స్థాయిలో ఒక మీ ముందున్నటువంటి లైబ్రరీని వాళ్ళ శాస్త్ర ప్రకారంగా భగవంతుడితో పూజ చేసి ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజే కలెక్టర్ గారికి, ప్రభుత్వానికి కలెక్టర్ గారి ద్వారా వారు పంపించినటువంటి సెక్రటరీ గారి ద్వారా వారికి ఈ యొక్క లైబ్రరీ వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వారు ఒక మంచి రోజు చూసుకొని పబ్లిక్కి ఓపెన్ చేస్తారు. అయితే నేను చాలాసార్లు చెప్పినట్లు అవకాశం తర్వాత అవకాశంతో పాటు నాకు ఈ యొక్క కార్యక్రమంలో తోడ్పడినటువంటి ప్రేరణ ఉన్నటువంటి ఎంతోమంది నాకు, ముఖ్యంగా నా మిత్రులు సండ్ర వెంకట వీరయ్య గారు లైబ్రరీ కావాలని పట్టుబట్టారు. దాని స్థలాన్ని కలెక్టర్ గారు మనకు ఇవ్వటం జరిగింది. అందుకని ఇంత అందమైనటువంటి లైబ్రరీని యువతి యువకులను ఆకర్షించే విధంగా అతి తక్కువ కాలంలో, నిన్న కలెక్టర్ గారు ఫోన్ చేసి చెప్పారు, ఇంత తక్కువ కాలంలో మేము కూడా గవర్నమెంట్ బిల్డింగ్స్ కట్టాలి సార్, కడితే అసలు చాలా పురోగతి బాగుంటుందని అన్నారు. గృహప్రవేశం శంకుస్థాపన చేసిన ఆరు నెలల్లోనే పూర్తి చేసి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మరి దీన్ని సహకరించినటువంటి నా కొలీగ్ హెటిరో హెటిరో సంస్థ నుంచి డైరెక్టర్స్, తర్వాత మా ఇంజనీర్స్, మా సెక్రటరీ సర్వీసెస్ అందరూ ఈ శ్రమించారు. అందుకని ఇంత అందంగా వచ్చింది. ఈ యొక్క మీ ద్వారా ఈ సత్తుపల్లి పరిసర ప్రాంత ప్రజలకు, యువతి యువకులకు ముఖ్యంగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళ యొక్క నాలెడ్జ్ని పెంపొందించి చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.